ప్రజాస్వామ్య పద్ధతిలో ఈరోజు కొరుట్ల పట్టణంలో నా ఓటును వినియోగించడం జరిగింది మరి భారీ ఎత్తున ప్రజలు ఓటింగ్ కోసం తరలి వస్తూ ఉన్నారు ఎందుకంటే మధ్యాహ్నం కూడా ఎండ బాగా ఉంటుందని ఈరోజు ఎన్నడూ గతంలో నేను ఎన్నో పోలింగ్ తీశాను మరి ఎన్నడూ లేని విధంగా ఈ ఎండ భయంకరంగా పోతుంది కాబట్టి వృద్ధున్నే అందరూ ఓటేస్తాను చూస్తూ ఉన్నారు చాలా పెద్ద క్యూ లైన్స్ ఉన్నాయి మేము చెప్పిన కూడా అధికారులకు అక్కడ పోలింగ్ ఆఫీసర్స్ తొందరగా ఆ ఓటింగ్ అయితే చూడమని దానికి బ్రహ్మాండంగా ఓటింగ్ జరుగుతుంది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అయితే ప్రజలు మొగ్గు చూపుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కోరుకున్నీలు చెప్పాలని చెప్పి మంచి మెజార్టీ పొగతా